A P D S C previous year practice bits social. మొదటి ప్రశ్న, వజ్జీ మహాజనపదం ఈ రాజ్యానికి ఉత్తరంగా ఉండేది. మగధ రాజ్యానికి ఉత్తరంగా ఉండేది వజ్జీ మహాజనపదం అనేది. తర్వాయి ప్రశ్న, రెజీనా ముంబై నుంచి భువనేశ్వర్కి వెళ్ళినది. ఆమె ప్రయాణించిన దిక్కు తూర్పు. తర్వాయి ప్రశ్న, చిత్రావతి ఈ నది యొక్క ఉపనది. పెన్నా నది యొక్క ఉపనది చిత్రావతి. తర్వాయి ప్రశ్న, మోటుపల్లి అభయ శాసనాన్ని వేయించింది ఎవరు క్రింది వానిలో? మోటుపల్లి అభయ శాసనాన్ని వేయించింది గణపతి దేవుడు వేయించారు. తర్వాయి ప్రశ్న, బెంగాల్ పాలకుడుగా రాబర్ట్ క్లైవ్కు హక్కు కల్పించిన మొఘల్ చక్రవర్తి ఎవరు క్రింది వానిలో? షా ఆలం. తర్వాయి ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ శాసనసభలో షెడ్యూల్ కులాల వారికి కేటాయించిన నియోజకవర్గాల సంఖ్య ఇరవై తొమ్మిది. తర్వాయి ప్రశ్న, పదహారు వందల ఆరవ సంవత్సరంలో యూరోప్లో ప్రధాన వాణిజ్య కేంద్రం ఏమిటి? అమ్స్టర్డామ్ ప్రధాన వాణిజ్య కేంద్రం. తర్వాయి ప్రశ్న, దేశంలోని పిల్లలందరికీ ఉచిత నిర్బంధ విద్య పొందే విధంగా చట్టం చేయమని పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో బ్రిటిష్ ప్రభుత్వాన్ని కోరింది ఎవరు క్రింది వానిలో? గోపాలకృష్ణ గోఖలే గారు. తర్వాయి ప్రశ్న, తన ఆర్థిక సామర్థ్యము అభివృద్ధి పరిమితులకు లోబడి పని హక్కు కల్పించడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేయాలని పేర్కొన్న అధికరణ నలభై ఒకటవ అధికరణ తెలుపుతుంది ఆదేశిక సూత్రాల్లోని. తర్వాయి ప్రశ్న, వితంతువులను విద్యావంతులు చేయుటకు ముంబైలో శారదా సదన్ అనే పాఠశాలను ప్రారంభించింది ఎవరు? పండిత రమాబాయి సరస్వతి గారు. తర్వాయి ప్రశ్న, విష్ణూరి దేశ్ముఖ్ అనే భూస్వామి దౌర్జన్యాలకు అణచివేతకు వ్యతిరేకంగా పోరాడిన ముస్లిం రైతు ఎవరు? బందగి. తర్వాయి ప్రశ్న, ఒక కాలమండలానికి మరి ఒక కాలమండలానికి మధ్య గల తేడా ఒక గంట. తర్వాయి ప్రశ్న, ఎల్నినో మరియు లానినోలు ఈ మహాసముద్రంలోని ఉష్ణోగ్రతల తేడాల వల్ల ఏర్పడతాయి. పసిఫిక్ మహాసముద్రంలోని ఉష్ణోగ్రతల తేడాల వల్ల ఏర్పడతాయి ఎల్నినో మరియు లానినోలు. తర్వాయి ప్రశ్న, సమశీతోష్ణ మండల గడ్డి భూములను ఈ పేరుతో పిలుస్తారు. స్టెప్పీలు అంటారు. తర్వాయి ప్రశ్న, one eight double zero four two five two nine zero eight help line number దీనికి సంబంధించినది. భూమిక హెల్ప్ లైన్కి సంబంధించింది ఇది. తర్వాయి ప్రశ్న, డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ జరిగిన సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై రెండు. తర్వాయి ప్రశ్న, పాకిస్తాన్ అనే పేరును రూపొందించింది ఎవరు క్రింది వానిలో? చౌదరి రెహమత్ అలీ రూపొందించారు పాకిస్తాన్ అనే పేరును. తర్వాయి ప్రశ్న, తూర్పు కనుమల్లో వ్యాపించి ఉన్న పర్వత శ్రేణి శేషాచలం. తూర్పు కనుమల్లో వ్యాపించి ఉన్న పర్వత శ్రేణి. తర్వాయి ప్రశ్న, భారతదేశమును ఇంచుమించు రెండు సమభాగాలకు చేస్తున్న రేఖ కర్కట రేఖ. భారతదేశాన్ని ఇంచుమించు రెండు సమభాగాలుగా చేస్తున్న రేఖ. తర్వాయి ప్రశ్న, సుభాష్ చంద్రబోస్ భారత జాతీయ సైన్యాన్ని ఏర్పరచుటకు ఈ దేశ యుద్ధ ఖైదీలను తీసుకును. జపాన్ దేశ యుద్ధ ఖైదీలను. తర్వాయి ప్రశ్న, పంతొమ్మిది వందల అరవై ఏడు ఎన్నికల తర్వాత వామపక్ష పంతా వైపు మొగ్గు చూపిన కాంగ్రెస్ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ. తర్వాయి ప్రశ్న, ఆల్ఫ్రెడ్ వెజ్నర్ సిద్ధాంతం ప్రకారం పాంజి అనే మహాఖండం ఎన్ని మిలియన్ సంవత్సరాల క్రితం ఉందని ప్రతిపాదించాడు? రెండు వందల ఇరవై మిలియన్ సంవత్సరాల క్రితం ఉందని ప్రతిపాదించారు. తర్వాయి ప్రశ్న, మంచినీటి లభ్యత మంచు రూపంలో మరియు భూగర్భ జల రూపంలో వరుసగా sixty eight point seven percentage మరియు twenty nine point nine percentage. తర్వాయి ప్రశ్న, హిమాలయాల్లో విస్తృతంగా కనబడే అడవులు శృంగాకారపు అడవులు ఎక్కువగా కనిపిస్తాయి.
తర్వాయి ప్రశ్న, ఐక్యరాజ్య సమితి పంతొమ్మిది ఎనభై తొమ్మిదిలో రూపొందించిన బాలల హక్కుల అంతర్జాతీయ ఒడంబడికపై సంతకం చేసిన దేశాల సంఖ్య? నూట తొంభై ఒక దేశాలు సంతకాలు చేశాయి. తర్వాయి ప్రశ్న, అక్షాంశాలు రేఖాంశాల ఆధారంగా పటాలను ఖచ్చితంగా తయారు చేయడానికి ప్రయత్నించిన వారు క్రింది వానిలో? గ్రీకులు. తర్వాయి ప్రశ్న, ఆంధ్రప్రదేశ్లో భూపరిమితి చట్టం అమల్లోకి వచ్చిన తేదీ? పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జనవరిలో అమల్లోకి వచ్చింది. తర్వాయి ప్రశ్న, జగన్ మిత్రమండలి దళితులను ఈ మతం చేపట్టడానికి ప్రోత్సహించింది? బౌద్ధ మతం. తర్వాయి ప్రశ్న, Parsi cricket team Bombay Gymkhana టీమును ఓడించిన సంవత్సరం? పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. తర్వాయి ప్రశ్న, అమెరికాలోని మొదటి వార్తాపత్రిక? పబ్లిక్ అకరెన్సెస్. తర్వాయి ప్రశ్న, రేఖా గుర్తును ఈ క్రింది వానిని గుర్తించడానికి ఉపయోగిస్తాము? నదీ ప్రవాహ మార్గాన్ని. తర్వాయి ప్రశ్న, పెన్నా నది యొక్క ఉపనది క్రింది వానిలో? పాపాగ్ని పెన్నా నది యొక్క ఉపనది. తర్వాయి ప్రశ్న, నౌకాదళాన్ని అభివృద్ధిపరిచి గంగా నదిలోయ, శ్రీలంక, ఆగ్నేయాసియా ప్రాంతాలపై దండెత్తిన చోళరాజు ఎవరు? రాజేంద్ర వన్. తర్వాయి ప్రశ్న, రుద్రమదేవిని రుద్రమహాదేవరాజుగా రుద్రమదేవిని రుద్రదేవ మహారాజుగా పిలిచిన వారు? బొల్లినాయకుడు. తర్వాయి ప్రశ్న, వీరపురుషదత్తుడు ఈ వంశానికి చెందిన రాజు? వీరపురుషదత్తుడు. ఇక్ష్వాకు వంశానికి చెందిన రాజు వీరపురుషదత్తుడు. ఇవి కొన్ని ముఖ్యమైన previous year social practice bits. ఇవి ఫైనల్ కీ ప్రకారం మాత్రమే చెప్పబడ్డాయి. Thank you.